హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వాతిని. Welcome to Swathi SaiVarun Vlogs.
ఇలా మేము వెళ్- వెళ్తూ ఉంటాం.
ఇది మా day two vlog in Gokarna అనమాట. సో మీరు ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో, చుట్టూ పచ్చని మొక్కలతోని చిన్న చిన్న పొలాల్లా వేసుకున్నారు వాళ్ళు.
వెళ్తాం కదా.
సో ఇక్కడ మా బాబుకు చూపిస్తున్నామంట, వాడు నేచర్ ఎక్కువ సిటీస్లో ఇలాంటివి కనిపించవు కదా, సో వాడికి చూపిస్తూ ఉన్నా ఇలాంటివి ఎప్పుడు ఎప్పుడో కనిపిస్తారా మనకని చెప్పేసి. సో ఇక్కడ మళ్ళీ మేము వెళ్తూ ఉన్నాము మాకు దగ్గరలో ఉన్న బీచ్ దగ్గరికి. దీని మీద ఎక్కితే ఎక్కి నడుస్తూ ఉంటే కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. కొంచెం చిన్న బ్రిడ్జ్ లాగా ఉందన్నమాట అక్కడ. దాని మీద ఎక్కి వెళ్తూ ఉన్నాము బాబుని పట్టుకొని నేను. ఇక్కడ పక్కన ఏదో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది, ఆ వాటరింగ్ చేసినట్టున్నారు. సో అందుకే అక్కడ వాటరీగా ఉంది. మా బాబుకి బీచ్ అని చూపిస్తూ ఉన్న, బీచ్ దగ్గరికి వెళ్తున్నాం చూడరా అని చెప్పేసి. వాడు భలే ఎక్సైట్ అవుతున్నాడులేండి, వాడికి వాటర్ అంటే చాలా ఇష్టం. సో ఇలా వెళ్తూ ఉన్నాం ఇక్కడ.
We are going to beach. We are going to beach.
కనిపించదు.
See the beach. ఇది మేము ఉండే స్టేకి చాలా దగ్గరలో ఉందన్నమాట. జస్ట్ ఫైవ్ మినిట్స్ వాకబుల్. స్ట్రైట్గా వచ్చాడు.
సో ఇక్కడ చిన్నది చెక్కలన్నీ వేసి ఉన్నాయి, అది దాన్ని దాటుకొని వెళ్తాం. కొంచెం కష్టమే పెద్దవాళ్ళు అయితే, మనమైతే వెళ్ళిపోవచ్చు. సో అలా బీచ్ దగ్గరికి వెళ్తూ ఉన్నాం అనమాట. చూడండి ఎంత బాగుందో. అంటే ఇది ఒక ప్రైవేట్ బీచ్ కన్ కైండ్ ఆఫ్ అనమాట. ఇది మెయిన్ బీచెస్ కింద రాదు గోకర్ణకి. ఇది మాకు దగ్గరలో ఉంది. ఎవరు జనాలు ఎక్కువ లేకుండా, క్రౌడ్గా లేకుండా, హాయిగా పీస్ఫుల్గా ఉందన్నమాట. ఇక్కడ ఎక్కువ ఫారినర్స్ మాత్రం వస్తున్నారు. ఇక్కడ మేము అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాము ఆ గ్రీనరీ దగ్గర. సో ఆ ఫొటోస్ అటాచ్ చేస్తున్నాం ఇక్కడ. ఇక్కడ బీచ్ దగ్గర కొన్ని ఫొటోస్. ఇక్కడ చూడండి, నేను మా బాబుని పట్టుకొని బీచ్ వ్యూని ఎంజాయ్ చేస్తూ ఉన్నాను.
హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నా వన్ టూ త్రీ చెప్పు, హాయ్ చెప్పు.
సో ఇక్కడ అలలు వస్తూ ఉన్నాయన్నమాట. ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటే మీకు అది కొంచెం బాగా వినిపిస్తుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ మా వాడితో అలాగా వాటర్ని చూస్తూ మేము కొంచెం సేపు ఎంజాయ్ చేసాము.
లది
తర్వాత వాడిని దిగి దింపేసి కొంచెం సేపు వాడితో ఆడుతూ ఉన్నాము అన్నమాట. ఇక్కడ బోటింగ్ వాళ్ళు వచ్చి మాకు ప్యాంప్లెట్ ఇస్తూ ఉన్నారు.
ಸ್ವಲ್ಪ ಬರ್ರಿ.
బోటింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు అనమాట. అఘనాశిని రివర్ దగ్గర నుంచి బోటింగ్ ఉందని చెప్పేసి ఇది ప్యాంప్లెట్ ఇచ్చారు వాళ్ళు.
One two three go. చెప్పు. One two three. Johnny Johnny yes papa, eating sugar no papa, no papa, telling lies no papa, no papa చెప్పు, no papa, open your mouth, హా హా హా. పాట పాడు. ఆ ఆ ఆ పాట పాడరా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
ఇంకా వస్తుంది చూడు.
సో ఇక్కడ క్లియర్గా ఉంది వాటర్.
Salty water, salty salty water,
so వాడికి water touch చేసి చూపిస్తూ ఉన్నాడు. వాడు టచ్ చేస్తాడని చూడండి, నేను టచ్ చేస్తున్నాను. సాల్ట్ సాల్ట్ వాటర్ అని చెప్పేసి అంటూ ఉంటాయి ఇక్కడ.
salty salty water,
వాడు నోట్లో పెట్టి తినడానికి అది నా టేస్ట్ చేయడానికి చూస్తూ ఉంటున్నాడు ఇక్కడ.
salty salty water. నువ్వు తీసావా?
చూడండి, ఇక్కడ దించేయమంటాడు, మళ్ళీ దించేయమంటున్నాడు. దించేస్తే వాటర్లో ఎంజాయ్ చేస్తాడు అనమాట. ఈ వాటర్ అంటే చాలా ఇష్టం. ఇంట్లో అయినా కూడా స్నానం చేస్తున్నప్పుడు బకెట్లో దించేయమంటాడు. దించేస్తే అందులో కూర్చొని ఆడుతూ ఉంటా అంటాడు అనమాట. సో ఇక్కడ వాడు అలాగే ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. చూసారు మా బాబు రైమ్స్ ఎలా చెప్పాలని ట్రై చేస్తాడు. మీరు ముందు చూసుంటే రైమ్స్ చెప్తాడు, పాటలు పాడమంటే పాడతాడు. వాడు చాలా వేషాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, వాడు వాటర్ తోటి కాలుతో ఎలా కొడుతున్నాడు, టక్ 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 వాటర్లో స్ప్లాష్ లాగా వస్తుందని చెప్పేసి చేస్తూ ఉన్నాడు. సో నేను బీచ్ని ఎంజాయ్ చేస్తున్నాను వాడిని పట్టుకొని. ఎలా ఆడుతున్నాడు చూడండి వాడు అలల కెరటాలకి. వాడికి ఇదంతా కొత్తగా ఉంది. ఎప్పుడు అలా ఇంట్లో ఉండి అమ్మ నాన్న ఇలా ఉంటారు కదా, ఎక్కువ ఎవరన్నా ఎక్కువ ఎవరేమంటారు కదా, అలాంటి బయట ప్లేసెస్ తీసుకెళ్తే వాళ్ళకి కూడా మైండ్ రిఫ్రెషింగ్గా ఉంటుంది, కొంచెం ఎన్విరాన్మెంట్ కూడా తెలుస్తుంది. ఇక్కడ మేము ఫొటోస్ తీసుకున్నాం, అవి అటాచ్ చేస్తూ ఉన్నా. చాలా బాగా వచ్చాయి ఫొటోస్ మాత్రం. ఎవరు లేకపోవడం వల్ల మాకు పీస్ఫుల్గా ఉందన్నమాట ఫొటోస్ తీసుకోవడానికి. మా హస్బెండ్ కొన్ని ఫొటోస్, నేను కొన్ని ఫొటోస్, ఇలానే ఇక్కడ మేము మా పేర్లు రాస్తూ ఉన్నాము. ఇక్కడ రాస్తూ ఉండగా అలలు వచ్చి కొట్టుకొని పోయాయి అనమాట ఇక్కడ మా పేర్లని. మా ధర్మిన్ గడి పేరు రాసేలాగా వాటర్ వచ్చిపోతుంది ఇక్కడ. అయ్యో అనిపించింది. మళ్ళీ తర్వాత నేను కొంచెం మీదకి వెళ్ళి రాశాను అనమాట. సాయి వరుణ్ హార్ట్ సింబల్ వేసి స్వాతి అండ్ తన్వీన్ అని చెప్పి రాశాను. అక్కడ కొంచెం సేపు కూర్చొని అట్లా టైం పాస్ చేస్తూ ఉన్నాము. అంతలో అక్కడ బీచ్లో సీ సైడ్ అమ్మడానికి వస్తూ ఉన్నారనమాట. బీడ్స్ తోటి గవ్వలతో చేసేవి జ్యువెలరీ పట్టుకొని వస్తూ ఉన్నారు. ఇక్కడ మేము చూడండి, నేను అక్కడ కూర్చొని మా బాబుని పట్టుకొని.
లోపలికి వెళ్ళిపోతున్నారు.
వాడు పడుకున్నట్టు ప్రిటెండ్ చేస్తున్నాడు కానీ వాడు పడుకోలేదు, అక్కడ వేషాలు వేస్తున్నాడు. సో ఇలా చుట్టూ కూడా వ్యూ ఎలా ఉందని చెప్పేసి తీసుకున్నాం వీడియో. చూడండి, అలా రాసుకున్నాక ఎవరో ఎవరైనా తొక్కేస్తే బాగోదు కదా అని చెప్పేసి మళ్ళీ మేమే తుడిపేసాము చేతులతోని. వెళ్ళి మళ్ళీ బీచ్లోకి వెళ్ళి హ్యాండ్స్ వాష్ చేసుకొని వచ్చేసాము. ఇలా అనమాట రాసుకున్నాము. తర్వాత ఇక్కడ వాళ్ళ నాన్నతో వెళ్ళి ఆడుతున్నాడు అనమాట. చూడండి, నేను నవ్వుతూ ఉంటాను ఇక్కడ, వాళ్ళ నాన్న వాడిని కూర్చోబెట్టేశారు, డ్రెస్ మొత్తం తడిచిపోయిందని చెప్పి నవ్వుతూ ఉన్నాను అనమాట. వాడు ఒక తిన్నగా ఉండడు, వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తే ఇంకా వేషాలు ఎక్కువైపోతాయి వాడికి. సో కూర్చుని పోయాడు అనమాట. చూడండి వాటర్ తోటి ఎలా గెంతుతున్నాడు, ఆడు ఆనందం చూడండి.
గెంతుతూనే ఉంటాడు. వాటర్ ఉంటే చాలు అక్కడి నుంచి రాడంట వాడు, అక్కడే ఉండిపోతాడంట. ఇంటికి వెళ్తామని చెప్పి తిరిగి ఇసుకలోకి వచ్చేస్తే చాలు అని అంటాడు అనమాట. మళ్ళీ అక్కడికి పోవాలి నా నా అని చూపిస్తూ ఉంటాడు అటువైపు. సో చూడండి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నతో ఎలా ఆడుతున్నాడు వాడు, <laughs> భలే ఆనందిస్తున్నాడు ఇక్కడ. నేను ఇక్కడ కొంచెం ఫొటోస్, స్లో మోషన్ వీడియోస్ కొంచెం పోజ్ ఇస్తున్నానండి, ఏమనుకోకుండా చూసి. అమ్మాయిలకు ఉండేది కదా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఫొటోస్ తీసుకోవాలి, వీడియోస్ తీసుకోవాలి అనేది.
वहाँ रूबी जेड
సో ఇక్కడ సీ సైడ్ షాపింగ్ అనమాట. మా బాబు చూడండి ఎట్లా చూస్తున్నాడు వాటిని.
कितना प्लेट है?
వాడు అలా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు, నేను ఏం చేస్తున్నానో ఏం తీసుకుంటానని చెప్పేసి ఆయన అన్నీ చూపిస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం మాత్రం బార్గెన్ బార్గెన్ చేయాలని చెప్పి బేరం ఆడాలని చెప్పేసి
బాగున్నాయి కదా.
వాళ్ళు ఆ చిన్న వాటికి కూడా నూట యాభై రూపాయలు అట్లా చెప్తూ ఉన్నారు.
బాగుందా?
అవి అంత ఉండవు, మనకి తెలుసు అది. వాళ్ళు రీజనబుల్గా అడిగితే మనకు కూడా బేరం ఆడాలనిపించిందండి, కానీ వాళ్ళు ఇక్కడ ఎక్కువ ఎక్కువ చెప్తూ ఉంటారు. సో ఇలాంటి ప్లేస్లో కొంచెం బేరం
ఇందులో ఇదే బాగుంది.
ఉమ్,
ఆడాలి. బేరం ఆడితేనే మనకి మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, వాళ్ళకి కిడితేనే కదా ఇస్తారు వాళ్ళు. సో వాళ్ళకి సాటిస్ఫై అయితేనే ఇస్తారు మనకి.
ఇది?
సో నేను ఇక్కడ అన్నీ ట్రై చేసి మా ఆయనకు చూపిస్తున్నా ఏది బాగుందని చెప్పేసి.
ఉమ్, అదే బాగుంది. దానికన్నా అదే బాగుంది.
ఇదా?
రెడ్ ఆరెంజ్ కలర్
ఉమ్,
ఏ కిత్నా?
గవ్వలు ఉన్నాయన్నమాట. గవ్వలతోని బీడ్స్తోని
कितना पीस होना
एक पीस चाहिए।
హెయిర్ హెయిర్ కూడా దారాలతో వేస్తూ బ్రైట్ చేస్తామన్నారు.
एक
కానీ అక్కడ
ज्यादा
है?
టైం పట్టేస్తుంది, మా బాబు
आपका ज़्यादा नहीं बताया दीदी,
फोन पे है आपका
అంతసేపు నన్ను వదిలి ఉండడు, వాడు చిరాకు చేస్తాడని చెప్పేసి నేను వేయించుకోలేదు.
फोन पे है।
मेरे पास कैश नहीं है।
नहीं, फोन पे है।
సో నేను ఆ బ్రేస్లెట్ వేసుకున్నాను, నా డ్రెస్కి కరెక్ట్గా మ్యాచ్ అయిందని చెప్పేసి అది తీసుకున్నాను.
వైట్ది బాగుంది.
వైట్ వేసుకున్నా కానీ బాగుందనంటే మా హస్బెండ్ నీ డ్రెస్కి అయితే ఇదే మ్యాచ్ అవుతుంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు
అవునా? చేతి పట్టుకుంటే ఇది బాగుంది, ఇది బాగుంది.
నీ డ్రెస్ బట్టి ఇది బాగుంది.
ఇక్కడ.
ఇదా?
ఆ.
సో అది తీసుకున్నాను. మా బాబు చూడండి ఎలా లాగేస్తున్నాడు దాన్ని,
ఏ ఫిఫ్టీ రోటీ ఫిఫ్టీ
कौन सा आपका हाथ से खरीदी नहीं बताया
లాగేసి తెంపేసి తెంపేస్తాడని భయమేసింది. మళ్ళీ ఆయన అడిగితే నేను ఎక్కువ అడుగుతున్నాడని చెప్పేసి
आ जाएगा भाई। हाँ ये
पूरा हाथ
అడిగాను. సెవెంటీకి అడిగా, ఫస్ట్ వన్ ఫిఫ్టీ చెప్తే ఫిఫ్టీకి అడిగా, ఫిఫ్టీకి లేదన్నారు, సెవెంటీకి అడిగా, ఆయన కూడా ఆయన ఇవ్వలేదు. సో మిగతా కూడా అలా చూస్తూ ఉన్నాను అనమాట. కానీ నాకు అది ఫస్ట్ వేసుకుంటే బాగా నచ్చింది. మా హస్బెండ్ ఏదైతే సెలెక్ట్ చేశారో అదే బాగుంది, నాకు కూడా నచ్చింది.
फाइनल प्राइस बोलो।
कौन सा
సో ఇంకా అదే తీసుకుందాం అనుకున్నాం.
वो वाला
ఇలా తీసుకున్నాం చూడండి, వాడు ఇసుకలో చేతులు పెట్టేసి ఆడేసుకోవడానికి చూస్తున్నాడు, తినేయడానికి నోట్లో వేలు పెట్టేసుకోవడానికి చూస్తాడు వీడు.
देखो दीदी, हमको दीजिए वन थर्टी देगा।
చూడండి కాలుతో ఇసుకని తీసుకొని అవి చేతికి తీసుకొని తింటాడు అనమాట. చూడండి ఎట్లా తీసుకుంటాడు చూడండి వాడి వేషాలు.
नहीं ज़्यादा आपका ज़्यादा नहीं बताया, सुबह सुबह बोनी नहीं करके आपका बताया अभी दो
సో నేను ఆ బ్రేస్లెట్ తీసుకుంటున్నమాట.
సెవెంటీ
ఫైనల్గా అడుగుతున్నా ఫైనల్ ప్రైస్ ఎంత అని చెప్పేసి.
नहीं दीजिए, लास्ट वन ट्वेंटी।
వన్ ఫిఫ్టీ నుంచి వన్ థర్టీ సెవెంటీ కూడా ఫిఫ్టీ కూడా అడగడు.
వాడి మొహంకంతా రాసుకుంటే ఇక్కడ దులుపుతూ నా నోట్లో వేలు ఎక్కడ పెట్టేసుకుంటాడు అనేసి మొహంకి రాసేసుకుంటున్నాడు చూడండి ఇక్కడ. వాడి వేషాలు ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. సో ఇక్కడ మేము మళ్ళీ ఎయిటీకి ఫైనల్ చేసి తీసుకున్నాను అనమాట. తీసుకున్నాక వీడియో తీసుకున్నాను. బాగుంది కదా, ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి.
సో ఇక్కడ మళ్ళీ కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఆ ఫొటోస్ యాడ్ చేస్తున్నాం, బీచ్ దగ్గర ఫొటోస్. అక్కడ నుంచి కొంచెం ఎండ ఎక్కువ అవుతుందని చెప్పేసి మేము నమస్తే కేఫ్ అని చెప్పేసి ఒకటి ఉంది అక్కడ వెళ్తున్నాం. అలాంటి కేఫ్స్ బోల్డ్ చాలానే ఉంటాయి అక్కడ. అక్కడ మనకి డైరెక్ట్గా నైట్ స్టేస్ కూడా తీసుకోవచ్చు. అక్కడ టెంట్స్ వేసి నైట్ స్టేస్ కూడా ఇస్తున్నారు. ఫారినర్స్ ఎక్కువ ఇక్కడికి వస్తున్నారు అనమాట. అక్కడ మనం ఫుడ్ తీసుకోవచ్చు. అక్కడ నుంచి కూర్చొని వ్యూ వ్యూ ఎంజాయ్ చేస్తూ మనము కొంచెంసేపు చిల్ అవ్వచ్చు అనమాట అక్కడ.
ఆ స్పెక్స్ ఉన్నాయి కదా.
చూడండి, అక్కడ ఆఫ్ షోర్ కేఫ్ అని చెప్పేసి ఉంది. మెయిన్ బీచ్ గోకర్ణ అని చెప్పేసి రాసింది, కానీ ఇది మెయిన్ బీచ్ కొంచెం దూరమే. ఇక్కడ మేము బైక్ రెంట్కి తీసుకున్నాం కదా, ఆ బైక్ రెంట్కి తీసుకొని ఆ రోజు ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయ్యామన్నమాట. భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత త్రీ ఓ క్లాక్కి బోటింగ్కి వాళ్ళకి ఫోన్ చేసాము, వస్తున్నామని చెప్పేసి. త్రీకి స్టార్ట్ అవుతుంది అది. సో మేము ఇక్కడ పడుకుని పోయినట్టు ప్రిటెండ్ చేస్తున్నాడు, కానీ వాడి నిద్ర అయిపోయింది. ఇలా వస్తూ ఉన్నాం బైక్ మీద. బైక్ మీద వెళ్ళి అలాగ పెట్రోల్ కొట్టించుకోవడానికి అని వెళ్తూ ఉన్నాము. చూడండి, సాటర్డే కదా, ఎన్ని వెహికల్స్ వస్తూ ఉన్నాయో ఆ రోజు. సాటర్డే కాబట్టి వాళ్ళు మా బీచ్ దగ్గరకు వచ్చి మాకు అది ప్యాంప్లెట్ ఇచ్చారనమాట బోటింగ్స్ గురించి చెప్పడానికి. వీకెండ్ ముందు రోజు కూడా వెళ్ళాం కానీ డే వన్లో, కానీ అక్కడ మాకు ఎవరు రాలేదు ఆ రోజు. డే టూలో మాత్రం సాటర్డే కదా వస్తారని చెప్పేసి ఉందన్నమాట. చూడండి ఎంతమంది వస్తున్నారు డే టూ సాటర్డే. సాటర్డే మాత్రం చాలా రష్గానే ఉంటుంది. వీకెండ్ అవడం వల్ల పెట్రోల్ కూడా అయిపోయింది అనమాట ఇక్కడ.
సో మేము మా బండికి పెట్రోల్ కొట్టించుకోవడానికి వచ్చామన్నమాట.
సో మీరు ఏమైనా ముందుగా ప్లాన్ చేసుకుంటే మాత్రం పెట్రోల్ రెంటెడ్ బైక్స్ మనమే కొట్టించుకోవాలి.
ఇది రెంటెడ్.
సో ముందుగా ప్లాన్ చేసుకోవాలి, ఫ్రైడే అట్లా కొట్టించేసుకుంటే అవుతుంది. ఇక్కడ మళ్ళీ మేము ఆ రివర్ దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళిపోయి అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకొని నేను అక్కడ కొంచెం సేపు వెయిట్ చేస్తాను. మేము ఆన్ టైం వెళ్ళిపోయాము, త్రీ ఓ క్లాక్ అంటే త్రీ ఓ క్లాక్ వెళ్ళిపోయాము. కానీ అక్కడ జనాలు చాలామంది ఇంకా రాలేదన్నమాట, రావాలి బోటింగ్ బోట్స్ ఫుల్ అవ్వడానికి. సో ఇక్కడ నేను కేఫ్కి వెళ్ళి, అక్కడ కూడా కేఫ్స్ ఉన్నాయి, ఆ కేఫ్కి వెళ్ళి బటర్ స్కాచ్ మిల్క్ షేక్ ఒకటి తెచ్చుకోవడానికి వెళ్ళామన్నమాట. వాటర్ బాటిల్, బిస్కెట్స్ అవన్నీ తెచ్చుకోవడానికి. అక్కడ అది అయిపోయిన తర్వాత మా బాబు అక్కడ బోట్స్ చూపిస్తూ నాన్నతో మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ నాకు ఇలా వాటర్ని చూడగానే వెళ్ళిపోవాలి అనిపిస్తుంది అనమాట. మా హస్బెండ్ ఏమో వద్దు అక్కడే ఉందాము కొద్దిసేపు అని చెప్పేసి అన్నారు, ఇంకా బోట్ రావడానికి టైం ఉందని. లేదు లేదు నేను వెళ్తాను, ఫొటోస్ వీడియోస్ తీసుకుంటానంటే సరే నువ్వు వెళ్ళి నేను రానని చెప్పేసి అంటే నేను నేను మా బాబుని తీసుకొని వెళ్ళామన్నమాట. అండ్ మా హస్బెండ్ పైనుంచి వీడియోస్ తీస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి మా బాబు ఏదో మాట్లాడేస్తూ ఉన్నారనమాట.
సో ఇక్కడ మేము బోటింగ్కి వచ్చాము ఇప్పుడు.
ఇలా మేము అఘనాశిని రివర్ అంటారు దీన్ని.
మళ్ళీ బోటింగ్ స్టార్ట్ అయినాక చూపిస్తాం మీకు. నా కొడుకు చూడండి.
సో అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాం అనమాట. మా బాబుకి నా సన్ గ్లాసెస్ పెట్టేసి చూడండి వాడు ఎంత ఎంజాయ్ చేస్తున్నాడు ఇక్కడ.
అమ్మ పేరేంటి? అమ్మ పేరేంట్రా?
నాన్న.
నాన్న పిల్లు. నానా నానా నాన్న చెప్పు. నానా.
సో మేము ఆ గ్రీన్ బోట్ లో ఎక్కబోతున్నాం.
సో ఆ గ్రీన్ బోట్ అనమాట మాది, మేము బుక్ చేసుకున్నది.
బోట్ స్టార్ట్ చేస్తాం మేము. వెళ్దాం.
మాకు వాళ్ళు ఆ బీచ్ దగ్గర ఉండేటప్పుడు వచ్చి ఆయన నెంబర్ ఇచ్చారు మాకు. సో వాళ్ళ బీచ్ మా వాళ్ళది బోట్ మాత్రం ఎక్కుతున్నాం మేము. మనకు చాలామంది వచ్చారు అప్పుడు, టూ టు త్రీ మెంబర్స్ వచ్చారు. కానీ వీళ్ళకి వీళ్ళు రెస్పాన్స్ బాగుంది, కమ్యూనికేషన్ బాగుందని చెప్పేసి వీళ్ళు బోట్ చూస్ చేసుకున్నాం మేము. వాళ్ళు మనుషులు కూడా నీట్గా ఉన్నారనమాట. వేరే వాళ్ళు వచ్చారు కానీ వాళ్ళు చూడగానే నాకు మాకు ఎందుకో నచ్చలేదు, పాన్ పరాకులు నములుతూ ఉన్నారు. సో మాకు అది నచ్చలేదు అనమాట. సో ఇంకా బోట్లో కూర్చున్న వాళ్ళకి water bottle packet, biscuit packets కూడా ఇస్తారు. సో అందుకే వాళ్ళు లోపల పెట్టుకుంటూ ఉన్నారు వాటిని. అన్ని బోట్స్ ఒకే టైం స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ ప్లేసెస్ కవర్ చేసేదంతా కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు, ఆయన గైడ్ లాగా అనమాట. అక్కడ టూ ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారనమాట. వాళ్ళకి చూడండి వాళ్ళిద్దరు ఉన్నారు కదా, వాళ్ళిద్దరు ట్విన్స్. వాళ్ళే లైఫ్ జాకెట్స్ ఇవ్వడం కానీ పిల్లలు మనకి అన్నీ చూసుకుంటారనమాట లోపల. వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు కూడా. వాళ్ళకి సాటర్డే హాఫ్ డే అంట స్కూలు. సో సాటర్డే సండే బీచ్ అది బోట్ బోటింగ్ కోసం వస్తూ ఉంటారు వీళ్ళు.
ఎక్కడ స్వస్తి ఇక్కడ?
సో ఇది మా బోట్లో వ్యూ, ఇక్కడ బాగుంటుందని చెప్పేసి మా ఆయనకి ఇక్కడ కూర్చుందాం అని చెప్పేసి చెప్తూ ఉన్నాను నేను.
బోటింగ్ బోటింగ్ హాయ్ చెప్పు నాన్నకి, నాన్నకి హాయ్ చెప్పు నాన్న, హాయ్.
మా బాబుని కూర్చోబెట్టి కూర్చోబెట్టుకుంటున్నాం, సెట్ అవుతున్నాం అక్కడ. అది హాయ్ చెప్తున్నాడు మీకు.
అటు వాళ్ళ బోట్స్ కూడా చూపించు.
ఆ పక్కన కూడా బోట్స్ ఎక్కుతున్నారు జనాలు. ఇది మాది కొత్త బోట్ అంట, వాళ్ళది రీసెంట్గానే చేసుకున్నారంట. సో ఇక్కడ కూర్చొని కూడా ఫొటోస్ తీసుకున్నాం మేము. తర్వాత మీకు వస్తూ ఉంటాయి చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ లైఫ్ జాకెట్స్ ఇస్తూ ఉన్నారు, లైఫ్ జాకెట్స్ వేసుకుంటున్నాం. కానీ మా బాబు చిరాకు చేసేసాడు లైఫ్ జాకెట్ వేసుకోవడానికి, వాడికి కొంచెం పె పెద్దదైపోయింది, వాడి మొహం లోపలికి వెళ్ళిపోతుంది అనమాట.
Tanveen say hi.
సో అందుకే ఇంకా మేము వేసుకొని కొన్ని ఫొటోస్ తీసుకొని తర్వాత వాడు డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు ఇక్కడ చూడండి. వాడికి ఇట్లా సాంగ్స్ ఉంటే చాలు.
డాన్స్
సో ఇక్కడ అందరినీ చూసి ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఉన్నాడు వాడు.
Dance dance.
So తర్వాత వాడు జాకెట్లో ఉండడానికి ఇష్టపెట్టుకోవట్లేదు. పాటలు వస్తూ ఉంటే మేము అలా కొంచెం హ్యాండ్స్ మూవ్ చేస్తూ ఉన్నాం. చూడండి మా హస్బెండ్ నన్ను పట్టుకొని ఎట్లా డ్యాన్స్ చేసేస్తున్నారు. ఇలా ఉంటే బాగుంటుందండి, అందరూ ఒకే విధంగా ఆలోచిస్తూ ఒకే విధంగా ఎంజాయ్ చేస్తుంటే బాగుంటుంది. వాడు డ్యాన్స్ చేస్తున్నాడు చూడండి. ఈ లైఫ్ జాకెట్ ఎక్కువసేపు ఉండలేదు వాడు, చిరాకు చేస్తున్నాడని చెప్పేసి తర్వాత తీసేసాము.
ಸ್ವಲ್ಪ ಲೋ ಟೈಡಲ್ಲಿ ಇದೆ ನೀರು.
ఇది మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అనమాట.
ಇಲ್ಲಿ ಒಳಗಡೆ ಬೋಟ್ ಹೋಗಲ್ಲ ಸರ್.
మనం ఎక్కింది బోటు అఘనాశిని రివర్.
ಇವಾಗ ಸ್ವಲ್ಪ ಲೋ ಟೈಡಲ್ಲಿ ಇದೆ, ನೀರೆಲ್ಲ ಕಡಿಮೆ ಆಗ್ಬಿಟ್ಟಿದೆ.
అక్కడి నుంచి మ్యాంగ్రూవ్స్ దగ్గర ఫస్ట్ చూపించడానికి తీసుకెళ్లారు.
ಹೈ ಟೈಡಲ್ಲಿ ನೀರು ತುಂಬಾ ನೋಡಿ ಅಲ್ಲಿ ಕಾಣಿಸ್ತಾ ಇದೆಯಲ್ಲ ಬೋರ್ಡ್ ಎಲ್ಲ, ಅಷ್ಟು ಹೈಟಲ್ಲಿ ನೀರಿರುತ್ತೆ.
ఇది వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు బోట్ వెళ్తుందంట లోపలికి చూపిస్తాడంట. ఇక్కడ వాటర్ ఎక్కువ లేదు కాబట్టి ఫిబ్రవరి టైం కదా, సో అందుకని చెప్పేసి అలా చూపించుకుంటూ తీసుకెళ్తున్నారు అనమాట.
ಡೈಲಿ ಟೂ ಟೈಮ್ಸ್ ಆ ತರ ಆಗ್ತಾ ಇರುತ್ತೆ. ಹೈ ಟೈಡಲ್ ಲೋ ಟೈಡಲ್ ಆಗ್ತಾ ಇರುತ್ತೆ. Twenty four hours two time ಆಗ್ತಾ ಇರುತ್ತೆ.
ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు అది మ్యాంగ్రూవ్ అని చెప్పేసి.
ಹೀಗೆ ಹೋಗ್ತಾ ಇದ್ರೆ ಫುಲ್ ಅಲ್ಲಿವರೆಗೂ ತುಂಬಾ ಇದೆ, ಫುಲ್ ರಿವರ್.
సో ఇక్కడ రివర్ ఒక రివరు వెళ్తూ ఉన్నాము.
ಈಗ ಸಿರ್ಸಿ ಗೊತ್ತುಂಟಾ? ಸಿರ್ಸಿ ಅಘನಾಶಿನಿ Aghanashini.
యారు ఎవరు? అని చెప్తుంది.
So forty five kilometre ಇದೆ river. Forty five.
Sir overall ಎಷ್ಟು ಕಿಲೋಮೀಟರ್ ಆಗುತ್ತೆ?
ಹಾಂ ಸರ್.
ಓವರ್ ಆಲ್ ಎಷ್ಟು ಕಿಲೋಮೀಟರ್ ಆಗುತ್ತೆ ಬೋಟಿಂಗ್?
ಬೋಟಿಂಗಾ? ಬೋಟಿಂಗು ಈ ಕಡೆ ಆ ಕಡೆ ನೀವು ಗೋಕರ್ಣ ಮೇನ್ ಬೀಚ್ ಇದೆಯಲ್ಲ, ಅಲ್ಲಿಂದ ಸ್ವಲ್ಪ ಆ ಕಡೆ ಓಮ್ ಓಮ್ ಬೀಚ್ ಹತ್ರ ಓಮ್ ಬೀಚ್ ಹತ್ರ ಹೋಗಿ ಹಾಫ್ ಮೂನಲ್ಲಿ ಆಕ್ಟಿವಿಟೀಸ್ ಎಲ್ಲ ಮಾಡಿಸ್ಬಿಟ್ಟು ಬರೋದು.
సో ఇక్కడ అన్నీ ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఇక్కడ two types of boat rides ఉంటాయి అంటే అక్కడ వాళ్ళు అడుగుతున్నారు ఏది బెస్ట్ అని చెప్పేసానంటే ఈ బోటే బెస్ట్ అని చెప్పని అంటున్నాడు. ఆయన బిజినెస్ పెంచుకోవాలి కాబట్టి వాళ్ళు ఈ బోటే బెస్ట్ అని చెప్పి అంటూ ఉన్నారు అనమాట. కానీ ఇది మాకు వర్త్ అనిపించింది వెళ్ళడానికి. పర్ హెడ్ ఫైవ్ హండ్రెడ్ పడింది.
ಇವಾಗ ಮ್ಯಾಂಗ್ರೋವ್ ಫಾರೆಸ್ಟ್ ಅಂದ್ರೆ ಇಷ್ಟೇ ಬರೋದು ಈ ಪ್ಲೇಸಸ್ ಅಲ್ಲಿ.
సో ఇలా వెళ్తూ ఉంటే మ్యాంగ్రూవ్ తర్వాత బ్యాక్ వాటర్స్ అనేది వస్తుంది.
ಮತ್ತೆ ಇನ್ನೊಂದು ಪ್ಯಾಕೇಜ್ ಇದೆ, full mangrove, full river, only river, sea ಬರಲ್ಲ.
వాటర్ అనేది బ్యాక్ వాటర్స్లో ఫ్లో అవుతూ ఉంటుంది అనమాట.
ಅಲ್ಲಿ ಕೇವ್ ಕೇವ್ ತನ ಹೋಗ್ಬಿಟ್ಟು ಬರೋದು.
అండ్ రివర్ నుంచి మనం సముద్రం దగ్గరికి వెళ్తూ ఉంటాము.
ಅಂದ್ರೆ ರಿವರ್ ಅಂದ್ರೆ ಫುಲ್ ಒಳಗಡೆ ಹೋಗೋದು, ಫುಲ್ ರನ್ನಿಂಗ್ ಅಲ್ಲೇ ಇರುತ್ತೆ ಬೋಟ್.
ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట ఇక్కడ.
ಅದು ಬೇರೆ ಅಲ್ಲ,
చూడండి బీచ్ ఎంత బాగుందో, చుట్టూ చెట్లతోని పెద్ద పెద్ద తోటల్లాగా ఉండి
ಅದೇ. ಯಾಕೆ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ? ಇದು ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ, ಅದು ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ.
ఫారెస్ట్ లాగా ఉండి చుట్టూ కొండలు ఉండి మధ్యలో వాటర్ కదా, మనకు చూడడానికి కూడా బాగుందన్నమాట. మా బాబు కూడా వ్యూని ఎంజాయ్ చేశాడు. సో ఇక్కడ చూడండి మ్యూజిక్, మేము అలా హమ్ చేస్తున్నాం అనమాట మ్యూజిక్కి. సో ఇది బ్యాక్ వాటర్స్ చూడండి. ఫోర్స్ఫుల్గా షిప్ కూడా బోట్ కూడా వెళ్ళడానికి టైం పడుతుంది అనమాట. పక్కన చూడండి పెద్ద బోటు, అన్నీ ఒకేసారి స్టార్ట్ అవుతాయి అనమాట.
ఆన్ చేసావా?
అలా అలా చూపించుకుంటూ వస్తూ ఉన్నారు. ఇక్కడ మా వాడు తెగ డ్యాన్సులు వేసేస్తున్నాడు. వాడికి పాటలు అంటే ఎంత ఇష్టమో. వాడికి నేను ఇలా చేయాలి అలా చేయని చెప్పి చెప్తున్నా. అది ఒక హోటల్ లాంటిది అనమాట, బీచ్ పక్కనే, రివర్ పక్కనే ఉంది అది హోటల్. తర్వాత బోట్స్ ఉన్నాయి, వైట్ పెర్ల్ అని చెప్పేసి ఉందన్నమాట అక్కడ ఒకటి హోటల్ లాంటిది. ఇది ఫిష్ హార్బర్. ఇక్కడ ఫిష్ స్మెల్ స్మెల్ వస్తుందండి ఫిష్ స్మెల్ ఇక్కడ.
पूरा फिशिंग बोट आता है, सुबह पाँच साढ़े पाँच बजे को जाता है, अभी आता है।
కానీ ఫిషెస్ అన్నీ ఇక్కడ ఫ్రెష్గా దొరుకుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. మేము అక్కడ కూర్చున్నప్పుడు కూడా లేడీస్ చాలామంది అక్కడ వర్క్ చేస్తారేమో, వాళ్ళు మేము ఇప్పుడే ఫిష్ పట్టుకున్నామమ్మా కానీ బాబు బాగున్నాడు అని చెప్పేసి మా బాబుతో ఇంటరాక్ట్ అవుతూ వెళ్ళిపోతూ ఉన్నారనమాట.
ಹಾ ಸಿಗುತ್ತೆ. ಫಿಶ್, ಪ್ರಾನ್ಸ್.
పిల్లల్ని చూస్తే ఎవరికైనా ఆగాలనిపిస్తుంది కదా, ఆడవాళ్ళు పెద్దవాళ్ళకి ఇంకా ఆగాలి ఆగాలి మాట్లాడాలి అనిపిస్తుంది.
ಮುಂದ್ಗಡೆ ಹೋಗ್ತೀರಾ?
సో వాళ్ళు మాట్లాడారనమాట. సో ఇక్కడ మా వాళ్ళు బోట్లో మాతో పాటు వచ్చేవాళ్ళు కొంతమంది అక్కడ ఇక్కడ ఫొటోస్ తీసుకున్నారు.
ಮೇಲೆ ಹೋಗ್ಬಿಟ್ಟ ಅವನು ಸಣ್ಣ ಬಟ್ಟೆಗೆ.
మేము ఇక్కడ బోట్లో ఇప్పుడు మిస్టరీ కేవ్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట.
వరుణ్ నాన్న హాయ్ చెప్పు. వరుణ్ నాన్న హాయ్ చెప్పు.
ಮೇಲೆ ಹೋಗ್ಬಿಟ್ಟ.
నాకు ఇలాంటివంటే ఇంట్రెస్ట్ అడ్వెంచర్స్ చేయడానికి.
We going to mystery cave.
So Gokarna tourist boat, నా బోట్ కొంచెం లుక్ వైజ్ బాగుంది కదా. ఇక్కడ మేము దిగుతున్నాం అనమాట. ఆయన నాకు బాబుని పట్టుకొని హెల్ప్ చేశాడు. ఆయన బాబుని పట్టుకుంటే నేను దిగిపోయిన తర్వాత తర్వాత మా హస్బెండ్ వచ్చి వాడిని తీసేసుకున్నాడు.
ಬೋಟ್ ಬೋಟ್ ಹತ್ರ.
సో నేను పైకి వెళ్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు నాకు ఇలాంటివంటే ఇంట్రెస్ట్, మా హస్బెండ్కి కొంచెం భయం అనమాట. అలాంటివి భయం అని కాదు, ఎందుకు రిస్క్ తీసుకోవడం అనే ఉద్దేశంలో ఉంటారు. నాకేమో లైఫ్ అన్నాక ఒక ఒకటే ఒకటే కదా ఉంటుంది, ఇలాంటివి చేయకపోతే ఎప్పుడు చేస్తాం మళ్ళీ మళ్ళీ అనిపిస్తుంది. సో నేను వెళ్తూ ఉంటానని చెప్పేసి అంటూ ఉంటా.
అది పెట్టేస్తా.
ఒక్కొక్కసారి నన్ను ఆపుతూ ఉంటారు, ఒక్కొక్కసారి వెళ్ళు పర్లేదులే అని చెప్పేసి అంటూ ఉంటారు అనమాట.
బాయ్ చెప్పు.
ఇక్కడ వెళ్తూ ఉన్నాను. నాకు ఇలాంటివి ఎక్కడ ఎక్కడం ఈజీగానే ఎక్కిపోతాను చూడండి ఎలా వెళ్ళిపోతున్నాను, ఏదో పెద్ద అడ్వెంచర్ చేస్తున్నా అలాగ వెళ్ళిపోతూ ఉన్నా.
ఆగనన్నా వచ్చేస్తుంది.
వాళ్ళు మా బోట్తో వచ్చేవాళ్ళే. సో మా గైడ్ కూడా మాతో వస్తుందన్నమాట.
హాయ్ చెప్పు.
లోపల చాలా చీకటిగా ఉందండి. అది మిస్టరీ కేవ్. ఇక్కడ నుంచి లోపల నుంచి వెళ్తే అది సొరంగం లాగా అనమాట, దాన్ని గుహ.
ఇక వచ్చేస్తారట.
దాని ద్వారా వెళ్తే మిర్జన్ ఫోర్ట్ అని చెప్పేసి ఒకటి వస్తుందంట. అక్కడికి అక్కడికి వెళ్ళిపోవచ్చు అంట ఈ ఈ కేవ్ ద్వారా వెళ్తే. సో అక్కడికి వాళ్ళు వెళ్ళాలా వద్దని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు. మా హస్బెండ్ ఇక్కడ అవసరమా అని చెప్పేసి అంటూ ఉన్నారు, కానీ నేను వెళ్తానని చెప్పేసి పట్టుబట్టి వెళ్ళా. సో లోపలంతా చాలా చీకటిగా ఉంది, నడవడం కూడా కొంచెం కష్టమే, పెద్దవాళ్ళు అయితే వెళ్ళలేరు. సో ఇక్కడ చుట్టూ వ్యూని చూపిస్తూ ఉన్నారు మా హస్బెండ్. నేను అలా లోపలికి వెళ్ళి వెళ్తూ ఉన్నాను చూడండి. అలా లోపలికి వెళ్ళి ఉన్నా, నా వెనకాల గైడ్ ఉన్నారు, ఇంకొక ఇంకొక అతను కూడా ఉన్నారు. వాళ్ళు ఫ్లాష్ లైట్ వేస్తూ ఉన్నారు అనమాట. బాగానే హెల్ప్ చేశారు. వాళ్ళతో నేను ఒక్కదాన్ని అమ్మాయిని వెళ్ళాను లోపలికి. అలా వెళ్ళి అందరూ ఎక్కుతూ ఉన్నారు చూడండి. ఇప్పుడు వేరే బోటు కూడా వచ్చినట్టుంది ఆ టైంకి. సో మాతో పాటు వచ్చిన అతను అక్కడ రెడ్ ఫ్లాగ్ పక్కన నిల్చోపోయారు. అతను రాలేదు, పెద్ద ఆయన కొంచెం మేనేజర్స్ ఏజ్ అనమాట. బయటకు వచ్చేసాం మేము, ఎక్కువ దూరం మేము వెళ్ళలేదు, మేము కొంచెం పైకి వరకు వెళ్ళేసి బయటకు వచ్చేసాం. ఇక్కడ నాకు ఎక్కడం అయితే ఈజీనే కానీ దిగడం కష్టం అనమాట. నాకు దిగడం అంటే భయం, ఎక్కడ కాలు జారిపోతుందో అని చెప్పేసి. ఎక్కినప్పుడు గ్రిప్ ఉంటుంది కానీ దిగినప్పుడు ఇలాంటి కొండల దగ్గర గ్రిప్ ఉండదు. సో నాకు ఇలాంటివంటే భయం అనమాట కొంచెం. ఇక్కడ అలా చూసుకుంటూ అందరు ఎక్కిపోయిన తర్వాత నెమ్మదిగా దిగుతూ ఉన్నా, చూసుకొని చూసుకొని మెల్లగా రాళ్ళని పట్టుకుంటూ కూర్చొని దిగుతూ ఉంటాను అనమాట. మెల్లగా ఎలాగోలాగ వచ్చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఎక్కడ కాలు పెట్టాలో కూడా అర్థం కాదు. కొన్ని షార్ప్గా ఉంటాయి కదా, కాళ్ళకి నొప్పి వస్తూ ఉంటాయి షా కొన్ని రాళ్ళ మీద కాలు పెడితే. సో ఇక్కడ ఫైనల్గా దిగిపోయాను అబ్బా అన్న అన్నట్టు ఫీలింగ్లో ఉన్నాను. ఇక్కడ తర్వాత మళ్ళీ దిగినాక కొన్ని ఫొటోస్ తీసుకున్నాం కిందకు వచ్చినాక. ఇది మిస్టరీ కేవ్. మళ్ళీ బోట్లోకి స్టార్ట్ అయిపోయాం, మళ్ళీ బోట్ రైడ్కి వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. సో మీరు లాస్ట్ వరకు చూడండి, మేము మంచిగా తీసుకున్న ఫొటోస్ అవన్నీ ఉంటాయి. ఇక్కడ మా బాబుకి వాటర్ ఇస్తూ ఉన్నాం. మామూలు నార్మల్ బాటిల్తో తాగడం కష్టం కదా వాళ్ళకి, వాడి బాటిల్లో వాటర్ వేసేసి వాడికి ఇస్తూ ఉంటే తాగుతున్నాడు. సన్ వల్ల వేడి ఎక్కువ ఉండడం వల్ల దాహం ఎక్కువ వేస్తుంది, మనకే ఉంటుంది, పిల్లలకి ఇంకా ఉంటుంది కదా. సో వాడికి వాటర్ ఇచ్చా, తర్వాత బిస్కెట్స్ ఇచ్చాను, వాడు తిన్నాడు. సో ఇక్కడ మళ్ళీ వెళ్తూ ఉన్నాను అనమాట. మళ్ళీ బ్యాక్ వాటర్స్ నుంచి ఆయన explain చేస్తూ ఉన్నారు.
Sangam Sea and river joining Sangam beach.
So ఇక్కడ ఎక్కి వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారు చూడండి.
ಇದೆಲ್ಲ ಆ ಕಡೆ ಎಲ್ಲ ಫುಲ್ ರಿವರ್, ಇವಾಗ ನೆಕ್ಸ್ಟ್ ಅದೆಲ್ಲ ಫುಲ್ ಸೀ ಬರುತ್ತೆ.
మనకి దీనిలోనే మనకి లైట్ హౌస్, మళ్ళీ half moon beach, paradise beach, Om beach అన్నీ చూపిస్తూ ఉంటారనమాట. హాఫ్ మూన్ బీచ్ దగ్గరేమో మనకి యాక్టివిటీస్ అన్నీ చేపిస్తారు. ఇక్కడ చూడండి మేము డ్యాన్స్ చేస్తూ ఉన్నాం అనమాట. వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళు ఆఫీస్ అవుటింగ్ అనుకుంటా, బాగా ఎంజాయ్ చేశారు. మేము కూడా వాళ్ళతో పాటు ఎంజాయ్ చేసి కొన్ని ఫొటోస్ తీసుకున్నాం. సన్సెట్ దగ్గర బాగుంది సన్సెట్ వ్యూ ఫొటోస్ అని. ఇంక ఇలా ఇక్కడికి వెళ్తూ ఉన్నాం కదా, ఇది ప్యారడైజ్ బీచ్ అనమాట.
ಅಲ್ಲಿಂದ ಟ್ರಕ್ ಮಾಡಿ ಓಮ್ ಬೀಚ್ ವರೆಗೂ ಬರುತ್ತೆ. ಅಲ್ಲಿಂದ ಟ್ರಕ್ ಮಾಡ್ಬಿಡ್ಬೇಕು.
సో ఇక్కడ బ్యాచిలర్స్ కానీ గ్రూప్ ఆఫ్ పీపుల్ వచ్చారంటే వాళ్ళు ట్రెక్ చేసుకుంటూ గోకర్ణలో మెయిన్ బీచెస్ అన్నీ కవర్ చేస్తారంట. ఆ కొండల మీద నుంచి ఒక కొండ మీద నుంచి ఒక కొండ మీదకి టెన్ కిలోమీటర్స్ ట్రెక్ ఏమో ఉంటుందండి అది. అది కవర్ చేసుకుంటూ ప్రతి బీచ్కి వెళ్ళి వాళ్ళు కవర్ చేసుకుంటూ వస్తారన్నమాట.
ಮೇಲೆ ಸಾಮಾನೆಲ್ಲ ಹಾಕ್ಲಿಕ್ಕೆಲ್ಲ ಇದೆ ವೆಹಿಕಲ್ಸ್ ಎಲ್ಲ ಬೋಟಲ್ಲೇ ಸಾಮಾನೆಲ್ಲ.
నేను గోకర్ణ వీడియోస్ చాలానే చూసా. వాళ్ళు ట్రెక్కింగ్ చేసుకుంటూ టెన్ కిలోమీటర్స్ అన్ని మెయిన్ బీచెస్ కవర్ చేసుకుంటూ వస్తారని చెప్పేసి విన్నాను. సో ఇలా వెళ్తున్నప్పుడు మేము ఆ పైన కూర్చొని కొన్ని ఫొటోస్ తీసుకున్నాం అనమాట.
Half moon beach
ఇది హాఫ్ మూన్ బీచ్ దగ్గర.
sunset. Dhanvin, Dhanvin say hi.
మాకు అక్కడ ధన్విన్కి హాయ్ చెప్పమని చెప్తూ ఉన్నా.
Dhanvin say hi.
వాళ్ళందరూ పైనుంచి జంప్ చేస్తూ దూకుతూ ఉన్నారు కిందకి water వాటర్లో స్విమ్ చేయడానికి, పైన బోట్లోకి ఎక్కి స్విమ్ చేయడానికి.
Dhanvin చూడండి ఇక్కడ అందరూ ఇలా మేము ఇక్కడ కూర్చున్నాం కదా, ఇక్కడ ఇక్కడికి ఎక్కి దీని మీదకి ఎక్కి
చూడండి ఆయన ఎక్కారు కదా, అక్కడి నుంచి దూకుతూ ఉన్నారనమాట. మేము వెళ్ళలేదు, టాడ్లర్తో మాకు అవన్నీ కష్టం అని చెప్పేసి. ఇంక మా బాబు లైఫ్ జాకెట్ కూడా వేసుకోలేదు కాబట్టి అలాంటివన్నీ రిస్కీ యాక్టివిటీస్ చేయదలుచుకోలేదు. సో మా బాబు వాళ్ళతో మాట్లాడేస్తాడంట, వాళ్ళకి హాయ్ చెప్పుకుంటూ మామ మామ అనుకుంటూ.
చూడండి మా బాబు ఎంత కాన్సన్ట్రేషన్ Hi
వాడికి అంకుల్ అని చెప్తే అంకుల్ పలకడం రాలేదు ఇంకా, అందుకే మామ మామ అని చెప్పిస్తున్నాము.
Dhanvin say hi.
అని మామ మామ అని పిలిచి వాడు వాళ్ళని చూసుకుంటూ ఉంటాడంట. చూడండి రమ్మని చెప్తే రావట్లేదు, వాళ్ళతో మాట్లాడేస్తాడంట. ఇక్కడ hi చెప్తున్నారు అనమాట వీడికి.
Hi
వాడు వాడు ఒక్కడే చిన్నోడు, వా మా బోట్లో అందరికి ఎంటర్టైన్మెంట్గా ఉందన్నమాట.
say hi Dhanvin.
వాడితో మాట్లాడుతూ ఇంటరాక్ట్ అవుతూ ఉన్నారు వాళ్ళు కూడా.
అమ్మా వాడు కనిపించట్లే, వాడు కనిపించట్లేదు.
వాళ్ళు చూడండి అలా వాడు అలా చూసుకుంటూ ఉంటున్నాడు వాళ్ళని, వాళ్ళతో మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేశాడనమాట.
మామా
మా బాబుకి ఇలా జనాలు ఉంటే చాలా ఇష్టం అండి. మా ఇంటికి ఎవరు వచ్చినా కూడా భలే ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతాడు వాడు. సో ఇక్కడ చుట్టూ వ్యూ అనమాట హాఫ్ మూన్ బీచ్ దగ్గర. వాళ్ళందరూ బోట్ అదంతా స్విమ్మింగ్కి దూకేసిన తర్వాత మాకు బోట్ తీసుకెళ్తామని చెప్పారు బీచ్ సైడ్కి.
ఆ మాట్లాడమ్మా, మాట్లాడు, కబుర్లు చెప్పు, కబుర్లు చెప్పు. మామా బాయ్
మేము అందుకే వెయిట్ చేస్తూ ఉన్నాం ఇక్కడ. వాళ్ళే కయాకింగ్ బోట్ కూడా తెచ్చుకుంటారనమాట.
బాయ్ చెప్పు.
ఈ బోట్ వాళ్ళే కయాకింగ్ చిన్నది వాళ్ళ బోట్ పెట్టుకుంటారనమాట.
ధన్విన్ కయాకింగ్ బోట్.
చూడండి వాళ్ళు పడేశారు ఇప్పుడు కిందకి.
సో ఈ పైన ఉండే బోట్ని వాళ్ళు కిందకేసారు కయాకింగ్ కోసం అని.
సో దాని మీద కయాకింగ్ చేసుకుంటూ ఒక్కొక్కరు బీచ్కి వెళ్తూ ఉంటారనమాట.
మా బాబు లైఫ్ జాకెట్ వేసుకోవట్లేదు, సో మేము రిస్క్ తీసుకోదలుచుకోలేదు.
ఇక్కడ మీరు మా ఫొటోస్ చూడొచ్చు. సన్సెట్ వీడియోస్ వాళ్ళందరూ పైనుంచి గెంతుతూ స్విమ్ చేస్తూ ఉన్నారు. మేము ఇక్కడ పైకెక్కి ఫొటోస్ తీసుకుంటున్నాం అనమాట. సన్సెట్తో బాగుంది కదా వ్యూ అని చెప్పేసి. నేను ఇక్కడ నా పోజెస్ మీరు చూడొచ్చు, అమ్మాయిలకి ఉండే పోజెసే కదా. ఇక్కడ మా హస్బెండ్ కూడా ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నారు. వీళ్ళు ఇలా కియా కయాకింగ్ చేస్తూ ఉన్నారు అనమాట. చూడండి ఫుల్ వాటర్స్ ఎంత బాగుందో. సన్సెట్ టైంలో అయితే మాత్రం చాలా బాగుంది. అక్కడికి అన్ని బోట్స్ ఒకే టైంలో స్టార్ట్ అవుతాయి కాబట్టి త్రీ ఓ క్లాక్కి, సో అన్ని టైంకి ఇక్కడికి వస్తాయి అన్నమాట. ఓం బీచ్ నుంచి కూడా బోట్స్ స్టార్ట్ అవుతాయి, ప్లస్ ఈ అగ్నాశిని రివర్ రివర్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. అందుకని చెప్పి ఓం బీచ్ దగ్గరికి వరకు తీసుకెళ్ళరు అనమాట, అక్కడ స్టాప్ చేయరు. ఇక్కడ వాళ్ళకి permission only half moon beach ఉండదన్నమాట, మనల్ని డ్రా దించి దించి యాక్టివిటీస్ చేయించడానికి. అందుకే మనల్ని ఇక్కడ ఉంచుతారనమాట యాక్టివిటీస్ కోసం అని చెప్పేసి. వాళ్ళందరూ బోటింగ్ అవన్నీ చేస్తూ ఉంటే మేము ఇలా పైకెక్కి కూర్చొని మా బాబుతో టైం స్పెండ్ చేస్తూ ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాను అనమాట. తర్వాత ఇక్కడ బీచ్ దగ్గరికి వెళ్ళి కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం. చూడండి వీడి ఆనందం, వాటర్ని స్ప్లాష్ చేస్తూ చూడండి ఎంత ఆనందంగా ఉన్నాడు. వాటితో పాటు మేము కూడా ఆడాలన్నమాట. మేము కూడా కాలు ఊపితే వాడికి భలే ఆనందం. చూడండి అట్లా వాడిని ఊపుతూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుంది. బాబు ఇవి చూస్తే చాలండి లైఫ్ టైం మెమరీస్ ఇవి. వాళ్ళ ఆనందం కంటే ఇంకేం కావాలి పేరెంట్స్కి. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మేము కరెక్ట్ టైంకి వెళ్ళామనిపించింది మాకైతే బీచ్కి. ఆ వెనకాల ఉన్న వాళ్ళు బోటింగ్ అవన్నీ చేసి వచ్చేసారనమాట, కయాకింగ్ అవన్నీ చేసుకొని. ఇక్కడ కొన్ని ఫొటోస్ అలా తీసుకున్నాం మా ఇద్దరం, బాగున్నాయి కదా అని చెప్పేసి అటాచ్ చేస్తున్నా చూడండి అవి. వాడు ఆనందం క్యాప్చర్ చేయడానికి భలేగా ఉందండి ఇక్కడ. తర్వాత మేము మళ్ళీ కూర్చొని కూడా ఫొటోస్ తీసుకున్నాం. వాళ్ళు లైఫ్ జాకెట్ మళ్ళీ వేయమన్నారు కానీ మా బాబు అస్సలు ఉంచుకోలేదు, తీసేసాం. ఇక్కడ మళ్ళీ ఫొటోస్ తీసుకున్నాం. వాళ్ళు చూడండి వెనకాల కూర్చొని ఉన్నారు. అక్కడ చెప్పులు పెట్టేసి వెళ్ళాను, దాని స్టోరీ కూడా చెప్తాను వినండి. అక్కడ ఒకటి జరిగింది. ఇక్కడ నేను అతను వచ్చి అడుగుతున్నాను అండి, మేడం చెయ్యండి మేడం మీరు కూడా బాగుంటుంది అని చెప్పేసి. అక్కడికి వస్తే మా హస్బెండ్ నేను బాబుని పట్టుకుంటాను నువ్వు వెళ్ళే పర్లేదు అని చెప్పేసి అంటే అప్పుడు వెళ్ళాను నేను. నాకు ఇది భయం అనమాట, కయాకింగ్ నేను ఎప్పుడు చేయలేదు. ఒకసారి ఎప్పుడో ఆఫీస్ అవుటింగ్లో చేశాను కానీ అంత పర్ఫెక్ట్గా చేయలేదు. సో అతనేమో నేను బాబుని పంపిస్తానండి వెనకాల అని చెప్పేసి అన్నారు. ఈ బాబులు ఇద్దరు ట్విన్స్.
వాళ్ళు హాలిడేస్ టైంలో ఇట్లా బోటింగ్ కోసం వస్తుంటారనమాట. వాళ్ళకి పర్ డేకి త్రీ హండ్రెడ్ ఎంత ఇస్తారంట ఇట్లా వస్తే. ఓన్లీ వన్ టైమే ఉంటుంది, మా ఈవినింగ్ త్రీ టు సిక్సే, afternoon three to six. So ఇలా వెళ్తుందన్నమాట. వాడు చెప్పాడు, అక్క నువ్వేం చేయవసరం లేదు, జస్ట్ కూర్చో, నేను తీసుకెళ్తాను, ఎంజాయ్ the view అని చెప్పేసి చెప్తున్నాడు వాడు. వాళ్ళిద్దరూ సెవెంత్ క్లాస్ అంట. అలా నన్ను వాడు తీసుకెళ్ళిపోతున్నాడు. చిన్నోడైనా కూడా భలే తీసుకెళ్ళిపోతున్నాడు చూడండి. వాళ్ళు ఫాదర్ కూడా అదే జాబ్ కాబట్టి వాళ్ళకి ఇంకా అది బాగా అలవాటు అయిపోయింది. వాళ్ళు కూడా బోట్తో పాటు వచ్చి ఇక్కడ బాగా ఎంజాయ్ చేస్తారు ఈ వాటర్ దగ్గర, హాఫ్ మూన్ బీచ్లో. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వస్తారనమాట వేరే బోట్స్లో. సో అందరు కలిపి ఇక్కడ భలే ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. వాళ్ళు అందరూ ఆడుకుంటారు, వాలీబాల్స్ అవన్నీ తెచ్చుకొని. బాగుంది. ఇక్కడ నేను కయాకింగ్ చేస్తూ ఉన్నాను అనమాట. నన్ను ఆ బాబు తీసుకెళ్ళాడు. ఆ గ్రీన్ కలర్ బోటే మాది, మేము వచ్చింది. ఇక్కడ స్విమ్ చేసే వాళ్ళు స్విమ్ చేస్తూ ఉన్నారు. లైఫ్ జాకెట్ ఏమో వన్ ఫిఫ్టీ కేజెస్ వరకు కాస్తుంది మేడం, మీరు కూడా చేయొచ్చు అని చెప్పేసి అన్నారు. పైనుంచి జంప్ చేయమన్నారు కానీ వద్దులేని బాబుతో ఇప్పుడంతా రిస్క్ చేయలేము, ఆ డ్రెస్సెస్ కూడా ఏం తెచ్చుకోలేదని చెప్పేసి అన్నాము. సో ఇంకా అలానే వాళ్ళందరూ చేసేసి చేస్తూ ఉన్నారు. మా హస్బెండ్ అక్కడ కూర్చొని వీడియో క్యాప్చర్ చేస్తూ ఉన్నారు వాడిని పట్టుకొని. అక్కడ మేము వస్తూ ఉన్నాం చూడండి ఎల్లో కలర్ బోట్లో. ఆ బాబు ఒకటే చేస్తున్నాను, నేను కొంచెం స్టైల్ కోసం అని చెప్పి అట్లా ఆ తెడ్డని పట్టుకొని అటు ఇటు అంటూ ఉన్నా. ఇక్కడ వస్తూ ఉన్నాము. అక్కడ ఒకరు ఫోటో తీయండి మాకు అని చెప్పేసి అడుగుతున్నారు మా హస్బెండ్కి. తీస్తాను అనే లోపల వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోయారు. వాళ్ళు లేడీస్ వద్దని అంటున్నారు. ఇక్కడ మేము వచ్చేస్తూ ఉన్నాం అనమాట. అతను ఎదురు చూస్తూ ఉన్నాడు స్టాప్ చేయడానికి. ఇక్కడ దిగిపోయిన తర్వాత మేము అక్కడ కేఫ్ ఉంటే టీ తాగడానికి వెళ్తాంరా అంటే వాళ్ళు కూడా, పిల్లలు కూడా మా వెనకాల వచ్చారనమాట. వాళ్ళకి ఆకలేస్తుందేమో, వాళ్ళు వచ్చి మీరు ఏమైనా తింటారా చెప్పండి అంటే బ్రెడ్ ఆమ్లెట్ తింటామని చెప్పేసి అన్నారు. వాళ్ళకి ఆకలిగా ఉంటుంది కదా, అది ఎప్పుడో ఎప్పుడు స్టార్ట్ అయి ఉంటారు, ఇంట్లో మధ్యాహ్నం లంచ్ చేసి ఉంటారని చెప్పేసి ఇప్పించామన్నమాట. ఆర్డర్ చెప్పేసాము. అక్కడ మాత్రం చాలా హై కాస్ట్లు ఉన్నాయన్నమాట. సీ సైడ్ కదా, ఎక్కువ జనాలు ఉంటారు కాబట్టి వచ్చినప్పుడు వాళ్ళు బేరం చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు ఎక్కువ ఎక్కువ చెప్తున్నారు. త్రీ టైమ్స్ హై ఉందన్నమాట. సో వాళ్ళకి బ్రెడ్ ఆమ్లెట్ ఇప్పించేసి నేను టీ తాగేసి వచ్చామన్నమాట ఇక్కడికి. మళ్ళీ వచ్చే లోపల మళ్ళీ మా బోట్ వచ్చేస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి అంత ఆ పైనుంచి అందరూ ట్రెక్కింగ్ చేసుకుంటూ వస్తారు. బ్యాచిలర్స్ వస్తారు కదా, వాళ్ళు టెన్ కిలోమీటర్ లాంగ్ ట్రెక్ చేసుకుంటూ గోకర్ణలో ఉన్న మెయిన్ బీచెస్ అన్నీ కవర్ చేస్తుంటారంట. నేను చాలా యూట్యూబ్ వీడియోస్లో చూసాను, వాళ్ళు ట్రెక్ చేసుకుంటూ కవర్ చేస్తామని చెప్పేసి. టెన్ కిలోమీటర్స్ అంటే కష్టమేనండి, ఆ కొండలు ఎక్కుతూ దిగాలి. చెప్పు గురించి చెప్తున్నాను కదా, చెప్పు ఒకటి కొట్టుకొని పోయింది అది, మళ్ళీ లోపలికి వచ్చినాక కొనుక్కున్నాం. Please do like, comment, share and subscribe to our channel. Me support మాకు ఎంతో విలువైనది. సో మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ డే వీడియో మురుదేశ్వర్ది వస్తుంది. Please do subscribe. Bye bye.